చ్యవనప్రాసిక మూలమైన చ్యవన మహర్షి ఉన్నాడు. ఆయన మహానుభావుడు, మహాతపస్వి. ఆయన మహాతపస్సు చేసుకుంటూ ఉంటే ఆ రాజకుమార్తె ఆ అరణ్యంలో తిరుగుతూ ఆ ఈయన పుట్టలు పోసేస్తే ఈయనకి ఆ పుట్టలోంచి రెండు కళ్ళు కనపడుతూ ఉంటే తెలియక ఏదో అనుకుని దర్భపుల్లతో ఆ కళ్ళు పొడిచింది. ఆయన కళ్ళు పోయాయి. నేను వృద్ధుణ్ణి అయిపోయాను, కళ్ళు పోయాయి, నాకెవరు సేవలు చేస్తారు, నువ్వే నన్ను పెళ్లి చేసుకుని సేవ చేసుకో అన్నాడు ఆయన. ఆ రాజుగారు కూడా పాపం ఇష్టం లేకపోయినా తప్పనిసరి ఇచ్చాడు. ఆ తర్వాత అశ్వినీ దేవతల అనుగ్రహంతో ఆయనకు యౌవనం వచ్చింది. అశ్విని దేవతలు అంటే దేవ వైద్యులు, దేవతల వైద్యులు, వాళ్ళు ఏమైనా చేయగలరు. ఆ వైద్యంతో ఆయనకి యవ్వనం వచ్చింది. వాళ్ళు చాలా అందమైన వాళ్ళు. నకుల సహదేవులు వాళ్ళ వరప్రసాదం వల్లే పుట్టారు. అంత అందమైన వాళ్ళు వస్తే ఆ ఎల్లాలు భారతీయ స్త్రీ మహాసాధ్వి ఏమందంటే, మీకు దయ ఉంటే ధర్మం ఉంటే నా భర్తకి యవ్వనాన్ని ఇవ్వండి, కానీ నేను ఇంకోటి ముట్టుకునే సమస్య లేదు అని చెప్పింది ఆవిడ. అది ఇండియన్ ఉమెన్, అది భారతీయ.